కార్తీక మాసం ఆరంభంతోనే శ్రీకాళహస్తీశ్వర ఆలయం భక్తులతో కళకళలాడుతోంది. పరమ పవిత్రంగా భావించే ఈ మాసం ప్రారంభం కావడంతో వాయులింగేశ్వరుడి దర్శనార్థం వేలాది మంది భక్తులు ఆలయానికి తరలివచ్చారు. ఆలయాన్ని విద్యుత్ దీపాల అలంకరణతో శోభాయమానంగా తీర్చిదిద్దగా ప్రధాన గోపురం, ప్రాకారాలు ప్రత్యేక అలంకరణతో మరింత అందంగా మెరిసిపోతున్నాయి. బుధవారం నుంచి ప్రారంభమయ్యే ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాల కోసం ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. భక్తుల సౌకర్యార్థం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిరంతర దర్శనం కల్పిస్తున్నారు. మహిళా భక్తులు ఆలయ పరిసరాల్లో కార్తీక దీపాలను వెలిగించి శివశివ నామస్మరణతో ఆలయ ప్రాంగణాన్ని మారుమ్రోగిస్తున్నారు. పంచభూత లింగాలలో వాయులింగంగా ప్రసిద్ధి చెందిన శ్రీకాళహస్తీశ్వరుడు స్వయంభూగా వెలిసిన ఈ దివ్యక్షేత్రంలో భక్తులు భక్తి శ్రద్ధలతో మొక్కులు సమర్పించుకున్నారు. కార్తీక మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయం ఆధ్యాత్మిక వైభవంతో కొత్త శోభను సంతరించుకుంది.